ఏదేమైనా power star Pawan Kalyan cinema release అవుతుందంటే చాలు ఫ్యాన్స్లో ఉండే ఆసక్తి అంతా ఇంత కాదు. సినిమా హిట్టా ఫట్టా అనేది పక్కన పెడితే సినిమాలు విడుదలైతే చాలు, అసలు కనీసం ఫస్ట్ లుక్ వచ్చినా చాలు అనుకుని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సినిమా షూటింగ్ మొదలై ఏదైనా చిన్న వీడియో కానీ ఫోటో కానీ బయటకు వస్తే సినిమా విడుదల కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తూ ఉంటారు. హిట్ దర్శకుడితో సినిమా చేస్తున్నాడు పవర్ స్టార్ అంటే చాలు ఫ్యాన్స్ ఇక ఊగిపోతూ ఉంటారు. గబ్బర్ సింగ్ లాంటి హిట్ డైరెక్టర్తో సినిమా చేస్తున్నాడంటే ఆ క్రేజ్ ఇక మీ ఊహకే వదిలేస్తున్నాం. ఇప్పుడు Harish Shankar తో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లిన పవన్ రాజకీయాల్లో బిజీ కావడంతో ఈ సినిమా ఆలస్యం అవుతూ వస్తోంది. ఎన్నికలు, ఆ తర్వాత ప్రభుత్వ ఏర్పాటు అన్ని ఇలా ఈ సినిమాను హోల్డ్ చేశాయి. దీనిపై ఎన్నో అనుమానాలున్న తరుణంలో Harish Shankar రవితేజతో కలిసి మిస్టర్ బచ్చన్ అనే సినిమాను లైన్లో పెట్టి దాదాపుగా పూర్తి చేశాడు. ఈ సినిమాకు సంబంధించి ఎక్స్క్లూజివ్ టీజర్ను ఆదివారం విడుదల చేసిన సందర్భంగా Harish Shankar మీడియాతో మాట్లాడాడు. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విడుదల అవుతుందా లేదా అని ఫ్యాన్స్ అడుగుతున్నారు అంటే దాని గురించి నేను నేరుగా ఫ్యాన్స్తో మాట్లాడుతా అంటూ తనదైన శైలిలో సమాధానం చెప్పాడు. ఇక సినిమా ఎందుకు ఆలస్యమైంది అంటే కరోనా కొంత గ్యాప్ ఇచ్చిందని, అలాగే Pawan Kalyan గారు రాజకీయాలతో బిజీగా ఉండడంతోనే సినిమా లేట్ అయిందని, అందుకే మిస్టర్ బచ్చన్ సినిమాను పూర్తి చేశాయని ఈ క్రేజీ డైరెక్టర్ సమాధానం ఇచ్చాడు.